ఛత్రపతి శివాజీ గారు తుల్జా భవానీ మాతను దర్శించుకోవడానికి ఇదే దారిలో వచ్చారు. సో అదే దారిలో ఇప్పుడు నేను వస్తున్నాను. And that is entrance. So Pandharpur యాత్ర ఫినిష్ చేసుకుని సక్సెస్ఫుల్గా అది కంప్లీట్ చేసి ఇప్పుడు తుల్జా భవానీ టెంపుల్కి వచ్చాను. ఇది చాలా powerful temple, one of the శక్తి పీఠము.
భారతదేశంలో స్త్రీ రూపాన్ని అత్యున్నత స్థాయిలో దైవంగా, శక్తి స్వరూపిణిగా కొలుస్తాం. స్త్రీ శక్తికి నిదర్శనంగా జగన్మాతను శక్తికి ప్రతిరూపంగా మనం పూజిస్తాం. ఇలా శక్తిని పార్వతీదేవి లేదా సతీదేవి రూపంలో పూజించే పీఠాలు మన దేశంలో యాభై ఒకటి ఉన్నాయి. అందులో మహారాష్ట్రలోని తుల్జాపూర్లో ఉన్న తుల్జా భవానీ మాత ఆలయం కూడా ఒకటి. తుల్జా భవానీ ఆలయం గురించి మరెన్నో విశేషాలు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోనున్నాను. ఈ వీడియోను పూర్తిగా చూసే ముందు ఈ వీడియోకు లైక్ చేయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. నా పేరు కిషోర్, మీ ప్రయాణికుడు. తుల్జాపూర్ ఎలా చేరుకోవాలి? మహారాష్ట్రలో ఉన్న ప్రముఖ ఆలయాల్లో తుల్జాపూర్ భవానీ మాత ఆలయం ఎంతో విశిష్టమైనది. మహారాష్ట్ర నడిబొడ్డున నెలకొని ఉన్న ఈ ఆలయం తన సాంస్కృతిక వారసత్వం, ఆధ్యాత్మిక విశిష్టత, నిర్మాణ శైలితో ప్రయాణికులను ఆకర్షిస్తుంది. మీరు అమ్మవారి భక్తులైనా, చరిత్రను ఇష్టపడేవారైనా, నాలాంటి ప్రయాణికులైనా ఈ ఆలయానికి వెళ్తే మీకు ప్రశాంతత తప్పకుండా లభిస్తుంది. తుల్జాపూర్ అనేది మహారాష్ట్రలోని ఉస్మానాబాద్ జిల్లాలో ఉన్న ఒక స్మాల్ టౌన్. నేను పండరపురం నుంచి తుల్జాపూర్ వచ్చాను. కానీ మీరు డైరెక్ట్గా హైదరాబాద్, విజయవాడ నుంచి ప్లాన్ చేస్తుంటే మీకు ట్రావెల్ డీటెయిల్స్ షేర్ చేస్తాను, మీరు నోట్ చేసుకోండి. అయితే ఒక ఇంపార్టెంట్ విషయం మీకు చెప్పడం మర్చిపోతానని చెప్పి ఇప్పుడు చెప్తున్నాను. సమ్మర్లో ఇక్కడ ఎండలు మండిపోతాయి, టూ మచ్. అందుకే ఆ టైంలో అవాయిడ్ చేస్తే బెటర్. అక్టోబర్ నుంచి మార్చ్లోపు మీరు ప్లాన్ చేసుకోండి, వెదర్ బాగుంటుంది.
హైదరాబాద్ నుంచి తుల్జాపూర్ సుమారు రెండు వందల తొంభై ఏడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఎంజీబీఎస్ నుంచి ఆర్టీసీ బస్సులు ఉంటాయి. కావాలంటే ప్రైవేట్ బస్సులో కూడా మీరు వెళ్ళొచ్చు. ట్రైన్లో వెళ్ళాలంటే టెంపుల్ నుంచి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఉస్మానాబాద్ వచ్చి అక్కడి నుంచి ప్రైవేట్ వెహికల్ లేదా ఆర్టీసీ బస్సులో మీరు గుడి వద్దకు చేరుకోవచ్చు. ఫ్లైట్లో అనుకుంటే మాత్రం ఔరంగాబాద్, పూణే ఎయిర్పోర్ట్కి చేరుకోవాల్సి ఉంటుంది. తుల్జాపూర్ విజయవాడ మధ్య డిస్టెన్స్ ఐదు వందల డెబ్బై ఎనిమిది కిలోమీటర్లు. మీరు బస్సులో ట్రైన్లో వెళ్ళాలనుకుంటే సోలాపూర్కు చేరుకోవాలి ముందు, తర్వాత మీరు తుల్జాపూర్ రావచ్చు. నేను పండరిపురం నుంచి డైరెక్ట్గా తుల్జాపూర్ వెళ్ళాను. తుల్జాపూర్ బయలుదేరే ముందు పండరిపురంలోని ఇస్కాన్ చంద్రభాగా గెస్ట్ హౌస్ ప్రాంగణాన్ని చూసి ఆ ఇమేజ్ మనసులో నింపేసుకున్నాను, ఒక మెమొరీ లాగా. అలా బోటింగ్ చేస్తున్న వారిని చూస్తూ ఎంజాయ్ చేస్తుంటే సడన్గా ఆకాశవాణి వినిపించింది. ఇక్కడ రూమ్ తీసుకోవడం అనేది చాలా మంచి నిర్ణయం మానవా అని చెప్పి ఆకాశవాణి మాయమైంది. ఇలాంటి మంచి పనులు చేయడం మాననే మానను అని చెప్పి నేను కూడా అక్కడి నుంచి మాయమయ్యాను. పండరిపురం నుంచి తుల్జాపూర్ డైరెక్ట్ బస్సులో ప్రయాణం స్టార్ట్ చేశాను. తుల్జాపూర్ బస్ స్టాండ్ దగ్గర వెజ్ బిర్యానీ ఆర్డర్ చేశాను. ఇది బిర్యానీ అయితే నేను న్యాచురల్ స్టార్ నానిని. లంచ్ అయ్యాక షేరింగ్ ఆటోలో తుల్జా భవానీ టెంపుల్కు బయలుదేరాను. అందమైన ఆలయ వీధుల్లో తుల్జాభవాని ఆలయ వీధుల్లోకి ఎంటర్ అవ్వడానికి ముందే ఒక గేట్ ఉంటుంది. అక్కడ నుంచి నడిచే వెళ్ళాలి. దగ్గరలో ఏదైనా క్లాక్ రూమ్ ఉందా సామాన్లు పెట్టడానికి అని చెప్పి వెతుకుతూ ఉంటే ఒక టీ షాప్ కనిపించింది. టీ తాగుతూ ఉంటే షాప్ అతనితో పరిచయం పెరిగింది. సో అతను నా పరిస్థితిని అర్థం చేసుకుని నా బ్యాగ్ అక్కడే పెట్టుకోమన్నాడు. నేను పెట్టేసుకున్నాను. సో దర్శనానికి స్టార్ట్ అయ్యాను.
I think అమ్మవారికి ఇక్కడ శారీకి
సో టెంపుల్ స్ట్రీట్లో వెళ్తుంటే షాపులన్నీ కలర్ఫుల్గా ఉన్నాయి. సో నేను వాటిని రికార్డ్ చేస్తూ ముందుకు వెళ్తుంటే ఒక షాప్ అతను నన్ను చూసి నవ్వుతూ ఇత బస్సే అన్నారు.
అమ్మవారికి ఇక్కడ శారీ.
అంటే ఇత బస్ అంటే ఇక్కడ రండి అని. సో నేను వెళ్ళాను, జస్ట్ ఏముంది పరిచయం పెంచుకోవచ్చు, మాట్లాడొచ్చు అని చెప్పి. సో అతను అక్కడికి వెళ్ళగానే నన్ను డైరెక్ట్గా అమ్మవారి విగ్రహం ఒకటి ఉంది ఆయన షాప్లో పెట్టుకున్నాడు, ఆ విగ్రహం చూపించాడు. మనకు ఆలయ గర్భగుడిలో వీడియో తీసే అవకాశం లేదు. సో అమ్మవారు అచ్చంగా ఇలాగే ఉంటారు, ఈ అవతారంలో ఉంటారు ఈరోజు అని చెప్పి ఆయన చెప్పారు. సో చాలా లక్కీ, ఇక్కడే దర్శనం చేసుకున్నాం ఫస్ట్. సో మీరు కూడా ఇక్కడ దర్శనం చేసుకోవాలి, ఇలాగే ఉంటారు అమ్మవారు. ఈ షాప్లో, ఈ చుట్టుపక్కల ఉన్న షాప్లో అమ్మవారికి నైవేద్యంగా సమర్పించే వస్తువులు, అలంకరణ సామాగ్రి వంటివి లభిస్తాయి. నేను కూడా ఒక సెట్ తీసుకున్నాను. ఆ సెట్లో ఏమేమి ఉన్నాయో నేను మీకు చూపిస్తాను కాసేపు తర్వాత. కానీ ఇక్కడ అమ్మవారి విశిష్టత ఏంటో అతను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు, ఒకసారి వినండి.
मूर्ति साढ़े तीन मूर्ति के पहले के एक माता जी का नाम है, तुलजा भवानी बोलते हैं उसको। यहाँ के दैवत को बोले तो कहता माता जी को जो महिषासुर को वध करा था उसको बकरे कटाने का ये भी मन्नत रहती है। और बोले तो उसका छोटे छोटे बच्चों को लगे हुए बच्चों को बाल निकालने का भी इधर मन्नत रहती है।
ఆలయ ద్వారాల విశిష్టత. తుల్జాభవాని టెంపుల్ ముందు కలర్ఫుల్ వీధుల్లోంచి ముందుకు వెళ్తుండగా నాకు ఆలయ ప్రధాన ముఖ ద్వారాలు కనిపించాయి. నేను వెళ్ళింది సండే కావడంతో భక్తుల రష్ ఎక్కువగా ఉంది. తుల్జాపూర్ ఆలయానికి రెండు ప్రధాన ద్వారాలు ఉంటాయి. మీరు చూస్తున్న ఈ ద్వారం పేరు ఛత్రపతి షాహాజీ రాజే ద్వారం. ఈయన ఛత్రపతి శివాజీ మహారాజ్ తండ్రి. అటువైపు మరో ద్వారం కూడా ఉంటుంది. ఆ గేట్ పేరు రాజమాత జీజాబాయి మహాద్వారం, శివాజీ మహారాజ్ తల్లిగారిమే. ఆ గేటు విషయం నేను టెంపుల్ నుంచి బయటకు వచ్చేటప్పుడు చూపిస్తాను, మీరు చూడండి. కానీ చూడండి రష్ ఎలా ఉందో మొత్తం టెంపుల్ చుట్టూ. తుల్జా భవానీ మాత దర్శనం వివరాలు. మహారాష్ట్రలో ఉన్న మూడున్నర శక్తి పీఠాలలో తుల్జా భవానీ ఆలయం కూడా ఒకటి. వివిధ రాష్ట్రాల నుంచి భక్తులు అమ్మవారిని దర్శించుకోవడానికి ఇక్కడికి వస్తుంటారు.
ఫుల్ జల్లిస్తుంది.
దర్శనం విషయంలో చాలా మంది కన్ఫ్యూజ్ అవుతుంటారు. నేను సింపుల్గా వివరిస్తాను. దర్శనం చేసుకోవాలనే భక్తులు దర్శనం పాస్ తీసుకోవాల్సి ఉంటుంది. దీన్ని మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు, లేదా ఆఫ్లైన్లో ఆలయం పక్కనే ఉంటుంది ఒక కౌంటర్, అక్కడికి వెళ్ళి తీసుకోవచ్చు. ఫ్రీ దర్శనం కోసం మీకు ఎలాంటి పేమెంట్ చేయాల్సిన అవసరం లేదు. అయితే కనీసం గంట రెండు గంటలు లైన్లో వెయిట్ చేయాల్సి ఉంటుంది. నవరాత్రుల్లో, స్పెషల్ డేస్లో, దీపావళి టైంలో, దసరా టైంలో ఇంకా కొంచెం టైం పెరుగుతుంది. అదే పెయిడ్ దర్శనం పాస్ కోసం పర్ పర్సన్ రెండు వందలు పే చేయాల్సి ఉంటుంది. తక్కువ టైంలో దర్శనం చేసుకోవచ్చు. క్యాష్ తీసుకెళ్ళాలి. ఆలయ ద్వారాల ముందు చాలామంది మేము మీకు విఐపి దర్శనం చేయిస్తామని చెప్పి మీతో డీల్ సెట్ చేయడానికి ప్రయత్నిస్తారు.
ఇది పేరు ఇక్కడ చేసుకోవచ్చు.
వీళ్ళని అవాయిడ్ చేస్తే బెటర్.
సో Pandharpur యాత్ర ఫినిష్ చేసుకొని సక్సెస్ఫుల్గా అది కంప్లీట్ చేసి ఇప్పుడు తుల్జా భవానీ టెంపుల్కి వచ్చాను. ఇది చాలా powerful temple, one of the శక్తి పీఠము. అమ్మవారిని దర్శించుకొని కోరుకున్న వాళ్ళు ఏమైనా కోరుకున్నా నెరవేరుతారంటారు. సో నేను ఏం చేస్తానంటే అమ్మవారికి సమర్పించుకోవడానికి ఇక్కడ ఒక ప్యాక్ ఇస్తారు పూర్తిగా ఒక సెట్. ఆ సెట్లో శారీ ఉంటుంది, గాజులు ఉంటాయి, గాజులు అండ్ కుంకుమ, పసుపు, మెట్టెలు. సో ఒక స్త్రీ అలంకరణకు ఏవేవి అవసరం ఉంటాయో అవన్నీ కూడా వీళ్ళు ఒక ప్యాక్ ఇస్తారు. అమ్మవారికి అలంకరణ ఇష్టం కాబట్టి ఆవిడకి అలంకరణ కోసం మేము సమర్పించబోతున్నాం. సో ఈ టెంపుల్ డీటెయిల్స్, ఈ టెంపుల్ హిస్టరీ ఏంటి, దీని గొప్పతనం ఏంటో నేను చెప్తాను. కాకపోతే సండే కదా, చాలా మంది వెయిట్ చేస్తున్నారు దర్శనం, చాలా క్రౌడ్ ఉంది. ఫస్ట్ దర్శనం పూర్తి చేసుకొని వస్తాను. ఈరోజు సండే కావడంతో చాలా రెండు మన తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా వేరే జిల్లాలు, వేరే రాష్ట్రాలు, విదేశాల నుంచి కూడా చాలా మంది వచ్చారు. సో వాళ్ళతో కాంపిటీషన్ పడి కంప్లీట్ అయ్యి మనం దర్శనం చేసుకోవాలి. సో ఫస్ట్ అది చేసుకుంటాను, తర్వాత టెంపుల్ హిస్టరీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
అసలు శక్తి పీఠాలు ఎలా ఏర్పడ్డాయి? ఒకసారి సతీదేవి తండ్రి దక్ష ప్రజాపతి ఒక యాగాన్ని నిర్వహించాడు. అయితే ఈ యాగానికి అల్లుడైన పరమశివుడిని, కూతురైన సతీదేవిని తప్ప అందరూ దేవీ దేవతల్ని ఆహ్వానించాడు దక్ష ప్రజాపతి. కానీ తన తండ్రి ఇంట్లో అంత పెద్ద యాగం జరుగుతుంటే కూతురికి వెళ్ళాలనిపించదా? అనిపిస్తుంది. సతీదేవికి కూడా ఈ యాగంలో భాగం అవ్వాలని ఉంటుంది. మహాశివుడికి మాత్రం అక్కడికి వెళ్ళడం ఇష్టం ఉండదు. కానీ సతీదేవి తన భర్త అయిన భోళాశంకరుడితో కలిసి వెళ్తుంది. అది చూసిన దక్ష ప్రజాపతి శివుడిని తీవ్రంగా అవమానిస్తాడు. తన భర్తను తన తండ్రి అవమానించడం చూసిన సతీదేవి బాధతో యజ్ఞకుండంలో ఉన్న అగ్నిలోకి ప్రవేశిస్తుంది.
తన భార్య అగ్ని ప్రవేశం చేసి మృతి చెందడం చూసిన మహామృత్యుంజయుడైన రుద్రుడికి శివుడికి కోపం వస్తుంది. ఆయన వెంటనే వీరభద్రుడిని సృష్టించి యాగాన్ని ధ్వంసం చేసి తక్షణం దక్షుడి తల నరికేస్తాడు. అక్కడే ఉన్నవారు దయచూపని మహాదేవ అని రిక్వెస్ట్ చేయడంతో మేకతల అతికించి దక్ష ప్రజాపతికి ప్రాణపోస్తాడు మహాశివుడు. తన బాధను అణుచుకోలేక శివుడు సతీదేవి శరీరాన్ని ఎత్తుకుని ప్రళయ తాండవం చేస్తాడు. మహాశివుడి ప్రకోపం నుంచి ప్రపంచాన్ని కాపాడడానికి వెంటనే శ్రీ మహావిష్ణువు రంగంలోకి దిగుతాడు. వెంటనే సతీదేవి శరీరం నుంచి మహాదేవుడిని వేరు చేస్తాడు. సుదర్శన చక్రంతో సతీదేవి శరీరాన్ని అనేక భాగాలుగా చేస్తాడు. అప్పుడు ఈ భాగాలు పడిన ప్రదేశాలు శక్తిపీఠాలుగా మారాయి. అనంతరం సతీదేవి హిమవంతుడి పుత్రికైన పార్వతిగా జన్మించి పరమేశ్వరుని పూజించి ఆయన మనసు గెలుచుకొని వివాహం చేసుకుంటుంది. సతీదేవి శరీర భాగాలు పడిన చోట్ల ఏర్పడిన ఆలయాలు కావడంతో ఆయా భాగాలకు సంబంధించిన వ్యాధులు ఏవైనా వస్తే ఆ ఆలయాన్ని సందర్శిస్తే తగ్గుతాయని చెప్పి భక్తులు, మరీ ముఖ్యంగా మహిళలు నమ్ముతారు. నేను గతంలో అస్సాంలోని గౌహతిలో ఉన్న యాభై ఒక్క శక్తి పీఠాలలో ఒకటైన కామాఖ్య అమ్మవారి ఆలయం గురించి ఒక వీడియో చేశాను. ఈ పీఠం తంత్ర విద్యలకు ఫేమస్. ఈ ఆలయం గురించి పూర్తిగా వీడియోలో వివరించాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఆ స్టోరీని కూడా చూడండి. నేను డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను, లేదా ఛానల్లో సెర్చ్ కూడా చేయొచ్చు మీరు. తుల్జా భవానీ కథ. తుల్జా అంటే త్వరగా అని అర్థం. కృతయుగంలో కర్దమ అనే బ్రాహ్మణుడి మరణానంతరం అతని భార్య పిల్లలతో కలిసి మందాకిని నది తీరంలో తపస్సు చేస్తుంటుంది. ఆ సమయంలో కుక్కర్ అనే రాక్షసరాజు ఆమెను లొంగ తీసుకోవాలని బలవంత పెడతాడు. అప్పుడు అమ్మవారిని ప్రార్థిస్తుంది అనుభూతి అనే ఆ మహిళ. వెంటనే అమ్మవారు ప్రత్యక్షమై కుక్కర్ను వధిస్తుంది. భక్తులు ఆపదలో ఉంటే పిలిచిన వెంటనే త్వరిత గతిలో వస్తుంది కాబట్టి అమ్మవారిని తుల్జా అంటే వెంటనే ప్రత్యక్షమయ్యే దేవతగా పిలుస్తారు. అమ్మవారి ఆలయ గర్భగృహంలోకి ప్రవేశించిన తర్వాత తుల్జామాత విగ్రహ వైభవాన్ని చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. స్వచ్ఛమైన మనసుతో అమ్మవారిని ఏం కోరుకున్నా భవానీ మాత ఆ భక్తుడి కోరికను నెరవేర్చుతారంటారు. అమ్మవారిని దర్శించుకుని మనసులోని కోరిక కోరుకుని బయటికి వచ్చే సమయంలో బయట ఒక స్టోన్ కనిపిస్తుంది. దీని పేరు చింతామణి స్టోన్.
మీ మనస్సులో ఏదైనా ప్రశ్న ఉంటే దాని సమాధానం మీరు కోరుకుంటుంటే ఈ రాయిపై ఒక కాయిన్ పెట్టి మీ చేయి పెట్టాలి. తర్వాత మనసులో మీరు ఆ ప్రశ్న అడగాలి. ఆ ప్రశ్నకు సమాధానం అంటే ఆ పని జరుగుతుందా లేదా అని చెప్పి సమాధానం ఎస్ అయితే స్టోన్ ఏమో రైట్ సైడ్లోకి మూవ్ అవుతుంది, లేదా అది లెఫ్ట్ సైడ్లోకి మూవ్ అవుతుంది, పని జరగనట్టు అనమాట. ఛత్రపతి శివాజీ కూడా ఏదైనా నిర్ణయం లేదా యుద్ధానికి ముందు చింతామణి రాయి దగ్గరకు వచ్చి తన మనసులోని డౌట్స్ క్లియర్ చేసుకునేవారట.
అవునా? బరువు పెట్టలేదమ్మా, బరువు పెట్టలేదు, కాయిన్ పెట్టా, చేతులు పెట్టా. మీకేమొచ్చిందమ్మా? సో ఇప్పుడు నేను వస్తున్న దారి రాజదారి. ఇదే దారిలో ఛత్రపతి శివాజీ గారు తుల్జా భవానీ మాతను దర్శించుకోవడానికి ఇదే దారిలో వచ్చారు. సో అదే దారిలో ఇప్పుడు నేను వస్తున్నాను. And that is entrance. Bhavani Mata శివాజీకి ఒక వేద ఖడ్గం ఇచ్చిందని, దాంతోనే ఆయన జైత్రయాత్ర కొనసాగించారని చెప్తారు. దాంతోపాటు భవానీ మాత శివాజీ వాళ్ళకి, శివాజీ మహారాజ్ వారికి కులదైవం. సో ఇన్ని స్పెషాలిటీస్ ఉన్నాయి ఈ దారి, ఈ గుడిది.
ది భవానీ తల్వార్. తుల్జా భవానీ అమ్మవారికి ఛత్రపతి శివాజీ వీరభక్తుడు. అమ్మవారిని దర్శించుకోవడానికి తరచూ ఇక్కడికి వస్తూ ఉండేవారట. ఇక్కడే తుల్జా భవానీ మాత ఛత్రపతి శివాజీకి ఒక తల్వార్ అంటే ఖడ్గం ఇచ్చారట. ఈ తల్వార్తోనే ఛత్రపతి శివాజీ మహారాజ్ హిందూ ధర్మాన్ని మొఘలుల దాడుల నుంచి రక్షించాడు. భారతదేశానికే ముద్దు బిడ్డ అయ్యాడు. చేతకనే పంచకళ్యాణి గుర్రంపై అమ్మవారు ఇచ్చిన భవానీ తల్వార్ అనే ఖడ్గాన్ని తీసుకుని మూడు వందల తొంభై యుద్ధాలు చేసిన మరాఠా యోధుడు ఛత్రపతి శివాజీ. ఈ కత్తి నేటికి లండన్లోని ఒక మ్యూజియంలో ఉంది. దీనిని భారత్కు తీసుకొచ్చే ప్రయత్నాలు జరుగుతున్నాయి. తుల్జా భవానీ ఆలయ ప్రాంగణంలో మనకు మరెన్నో దేవీ దేవతల ఆలయాలు కనిపిస్తాయి. ఆదిశక్తి అమ్మవారి ఆలయం, అన్నపూర్ణ మందిరం, మాతంగి మాత ఆలయం, లక్ష్మీ నరసింహస్వామి ఆలయాలను కూడా మనం దర్శించుకోవచ్చు.
भाई जवारी का जवारी का है ना, जवारी का आटा, फिर इस प्रसाद बनाते हैं इससे। इसको क्या करते फिर? प्रसाद बनाते हैं इससे। गौशाला, गौशाला में।
తుల్జాపూర్లో ఎక్కడ ఉండాలి? తుల్జాపూర్లో స్టే చేయాలి అనుకునే భక్తుల కోసం ఎన్నో హోటల్స్ అందుబాటులో ఉన్నాయి. బడ్జెట్ను బట్టి మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు, లేదా మీరు అక్కడికి వెళ్ళి డైరెక్ట్గా కూడా రూమ్స్ బుక్ చేసుకోవచ్చు. అయితే అడ్వాన్స్ బుకింగ్ చేసుకోవడం బెటర్ అనేది నా సజెషన్. ఇక మీరు ఆలయ వీధుల్లోనే ఉండాలనుకుంటే తుల్జా భవానీ ఆలయ సంస్థానం ఏర్పాటు చేసిన భక్తి నివాస్లో ఉండొచ్చు. ఇది ఛత్రపతి షాహాజీ మహారాజ్ ద్వారం పక్కనే ఉంటుంది. మీరు దర్శనం చేసుకొని సేమ్ డేనే బయలుదేరాలనుకుంటే మాత్రం లగేజ్ స్టోర్ చేయడానికి, సేవ్ చేయడానికి కౌంటర్స్ కూడా ఉంటాయి. ఫుడ్ విషయానికి వస్తే టెంపుల్ స్ట్రీట్లో ఎన్నో ఫుడ్ స్టాల్స్ అండ్ హోటల్స్ అందుబాటులో ఉన్నాయి. సౌత్, నార్త్, చైనీస్ అన్ని వెరైటీస్ దొరుకుతాయి. మరాఠీ థాలీ కూడా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయొచ్చు. ఆలయ టైమింగ్ విషయానికి వస్తే తుల్జా భవానీ ఆలయం బ్రహ్మ ముహూర్తానికే తెరుస్తారు. ఉదయం ఆరు నుంచి పూజలు మొదలవుతాయి. రాత్రి తొమ్మిది వరకు దర్శనం చేసుకోవచ్చు. అమ్మవారి దర్శనం కోసం ఎప్పుడు వస్తే బాగుంటుందని చెప్పి చాలామంది ఆలోచిస్తుంటారు. సో నేను చెప్పేది ఏంటంటే ఏడాదిలో మీరు ఎప్పుడైనా దర్శనం చేసుకోవచ్చు, అలా ఏం లేదు. నవరాత్రి, దసరా సమయంలో రష్ ఎక్కువగా ఉంటుంది. సో ఆ సమయంలో అవాయిడ్ చేస్తే బెస్ట్ అనేది నా సజెషన్. హైదరాబాద్ నుంచి పండరిపురం, పండరిపురం నుంచి తుల్జాపూర్ వరకు వెళ్ళాను. తుల్జాపూర్ నుంచి ఇక డైరెక్ట్గా ఇంటికే. రిటర్న్ జర్నీ కోసం ముందే సోలాపూర్ నుంచి హైదరాబాద్కు ఆర్టీసీ బస్ బుక్ చేశాను. తుల్జాపూర్ నుంచి సోలాపూర్ వెళ్ళి కాసేపు బస్ స్టాండ్ సరౌండింగ్లో ఎలా ఉందో చూద్దామని బయటకు వచ్చాను.
సూపర్ సూపర్, एकदम एकदम एकदम। हाँ अच्छा है ना ऑटो, गाना भी आ रहा है।
బస్ స్టాండ్ బయట నాకు ఒక మోడిఫైడ్ ఆటో కనిపించింది. దీన్ని హైటెక్ ఆటో అని కూడా అనొచ్చు.
भाई क्या नाम है?
లైటింగ్, అదిరిపోయే సీటింగ్, వర్షంలో తడిసిన రోడ్డుపై మెరుపు తీగల రైడింగ్. ఇది సోలాపూర్లోని ఛత్రపతి శివాజీ చౌక్. ఈ చౌక్ దగ్గరే బస్ స్టాండ్కి వెళ్ళే దారిలో బస్ స్టాండ్కి ఎదురుగా ఒక బండిపై ఫ్రైడ్ రైస్ అమ్ముతాడు. ఏదో ట్రై చేద్దామని ట్రై చేశాను. మొత్తం మహారాష్ట్రలో నేను తిన్న బెస్ట్ ఫుడ్ ఇదే. నాలుకకు పట్టుకున్న తుప్పు వదిలిపోయింది. ఎగిరిపోయిన పాత బస్తీ ఫ్లేవర్ నాలుకపై మళ్ళీ వాలింది. What a tasty ending. Climax అదిరిపోయింది అనుకుంటుండగానే బస్ వచ్చేసింది. ఇంతటితో ఈ వీడియోకి ఎండ్ టైటిల్ పడే సమయం వచ్చేసింది. కథ కంచికి, మనం ఇంటికి. సారీ, నేను ఒక్కనే ఇంటికి వెళ్తున్నా. చివరిగా ఒక మాట, ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. అసలు అటువైపు ఎవరైనా చూస్తున్నారా లేదా అనేది నాకు లైక్, కామెంట్ అండ్ సబ్స్క్రైబ్ వల్లనే తెలుస్తుంది. సో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.